శ్రీ మహారాజ్ఞి ముమ్మడివరం మండలం గోదాసువారిపాలెం గ్రామంలో విజయదుర్గ అమ్మవారి యొక్క శరన్నవరాత్ర మహోత్సవాలు అదే భాగంగా 10 రోజులు కూడా అత్యంత వైభవంగా ప్రజలందరి చేత కూడా సామూహిక కుంకుమార్చన, అమ్మవారి యొక్క 10 రోజులు విజయవాడలో ఏవైతే అవతారాలు వేస్తారో అట్టి విధంగానే ఇక్కడ కూడా ప్రతిరోజు కూడా విశేష అవతారాలు వేయడం జరుగుతుంది. నిన్న మహాచండీ హోమం, అదేవిధంగా అన్నపూర్ణ అవతారం, లక్ష్మీ అవతారంగా ఈ రోజున ధనంతో అమ్మవారిని అలంకరించి భక్తులచే పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని విశేషంగా అలంకరణ, అదేవిధంగా భక్తులందరి చేత కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించి, అదేవిధంగా అన్న సమారాధన 10 రోజులు కూడా అత్యంత వైభవంగా చేసుకుంటూ ఇంకా ముందుకు పోతూ గ్రామంలో ప్రతి గ్రామాన్ని కలుపుకుంటూ అందరి చేత కూడా భక్తులందరి చేత అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శనం ద్వారా అనుకున్న కోరికలన్నీ తీర్చి అనుకున్న బాధ్యతాపూర్వకమైనటువంటి బాధల్ని అన్నీ కూడా అమ్మవారి దగ్గర సమర్పించుకుని విజయదుర్గా అమ్మవారి యొక్క నవరాత్రి 10 రోజులు కూడా ప్రగాఢ స్వానుభూతితో సంవత్సరం అంతా కూడా ఏ విధమైనటువంటి బాధలు వచ్చినా ఈతి బాధల్ని వ్యాపార రీత్యా కానీ, సంతాన రీత్యా కానీ, వివాహ శుభకార్యాలు కానీ ఏ కోరికలైనా తీర్చేటువంటి విజయదుర్గామ్మగా ప్రసిద్ధి పొందినటువంటి గోదావరిపాలెంలో ప్రతి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో ఈ గ్రామాలకు మండలాల వారీగా అన్ని మండలాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని అటు విధంగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు ఉన్నారు. అదేవిధంగా ఆడపడుచులు, గ్రామస్తులు, ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరిస్తూ ప్రగాఢ స్వానుభూతితో ఆవిడని దర్శించుకుంటే అన్ని ఈతి బాధలు తొలగిపోతాయని చెప్పి మనస్సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా వచ్చి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, అదేవిధంగా ఆడపడుచులు, దగ్గర వారు, చుట్టాలు, బంధువుల్ని కూడా తీసుకువచ్చి విజయదుర్గా అమ్మవారి యొక్క మహత్యాన్ని తెలియజేసి ఈ మహత్యాన్ని ప్రజలందరి చేత కూడా ఇంకా అతి వైభవపేతంగా ప్రజలందరి చేత కూడా విజయదుర్గా అనుగ్రహాన్ని అందరూ పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రారంభం నుంచి కూడా ప్రథమ రోజు అమ్మవారి యొక్క పళ్ళతో అలంకరించడం, అదేవిధంగా గాయత్రి అవతారంగా అన్నపూర్ణ అనుగ్రహం ద్వారా అన్నపూర్ణ అవతారంగా మహాచండీ యాగాన్ని, అదేవిధంగా లక్ష్మీ అనుగ్రహంగా ధనాన్ని అలంకరించడం, రేపు సరస్వతి అవతారంగా పిల్లలందరి చేత పూజా కార్యక్రమాలు నిర్వహించడం, 10 రోజులు కూడా అతి వైభవపేతంగా అనుకున్న దానికన్నా భారీ కార్యక్రమాలుగా అమ్మవారికి ఈ భారీ అన్న సమారాధన, అదే లడ్డూ వేలంపాట 10 రోజులు అత్యంత వైభవంగా కన్నుల వైకుంఠంగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కన్నా దేవాలయంలోనే ఎక్కువ సమయాన్ని గడిపి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవడం జరుగుతుంది.